ఎవరు ఎమ్మెల్సీ కవితకు సంబంధించి మీరందరికీ తెలిసిన విషయమే, లిక్కర్ ప్రభుత్వం అమ్మాల్సిన మద్యాన్ని ప్రైవేట్ వ్యక్తులకు వ్యాపారాలు అప్పజెప్తే దాంట్లో జరిగిన ఒప్పందాలలో భాగంగా అవకతవకలు జరిగినాయి, ఆ భారీగా కూడా ముడుపులు ముట్టినాయనే ఒక కారణం చేత ఎమ్మెల్సీ కవితను గతంలో సిబిఐ కానీ ఆ తర్వాత ఈడీ కానీ రకరకాల విచారణ అరెస్ట్ అయితే జరిగింది. మొత్తానికి ఆ కవిత అరెస్ట్ అయి జైల్లో ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే కవిత నిన్న ఏమన్నారంటే, నిందితురాల్ని కాదు బాధితురాల్ని, 2.5 ఏళ్లుగా నన్ను వేధిస్తున్నారు, 4 సార్లు విచారణకు హాజరయ్యాను, ప్రశ్నలకు జవాబిచ్చిన, ఫోన్లో అప్పగించిన, అయినా ఏమీ దొరకనందుకే అరెస్టు చేశారు. ఇంతవరకు ఒక్క ఆధారాన్ని చూపలేదు. రాజకీయంగా దెబ్బ తీయాలన్నదే వారి కుట్ర. దర్యాప్తు సంస్థలన్నీ మించి మీడియా విచారణ అంటూ చూడొచ్చు. ఇగో న్యాయమూర్తి ముందు కవిత వాదన, లాయర్ ద్వారా బహిరంగ లేఖ విడుదల, కవిత కస్టడీ 23 వరకు కూడా పొడిగించిన పరిస్థితి కనబడుతుంది. కవిత విషయంలో విపత్కర పరిస్థితి చోటు చేసుకున్నారు, అది చెప్తా మీకినూరి. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో తాను నిందితురాలని కాదని బాధితురాలని మాత్రమేనని ఎమ్మెల్సీ కవిత పేర్కొన్నారు. లిక్కర్ కేసుకు తనకు ఎలాంటి సంబంధం లేదని, అయినా 4 సార్లు విచారణకు హాజరయ్యానని ఆమె న్యాయమూర్తికి తెలిపారు. దర్యాప్తు సంస్థలు చెప్తున్నట్లుగా తనకు ఆర్థికంగా ఎలాంటి లబ్ధి చేకూరలేదని ఆమె స్పష్టం చేశారు. జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా మంగళవారం కోర్టులకు హాజరైన కవిత న్యాయమూర్తిని ఉద్దేశించి మాట్లాడేందుకు రాసుకున్న అంశాలను తన అడ్వకేట్కు ద్వారా బహిరంగ లేఖ రూపంలో విడుదల చేశారు. ఆ లేఖలోని అంశాలు యథావిధిగా కూడా అడ్వకేట్ జరిగిన పరిస్థితి కనబడుతుంది. సరే, ఇక కవితకు సంబంధించిన పంచాయతీ ఏడుదాకా పోతుందన్నా, కవిత విషయంలో ఎట్లుంటుందన్నా, ఏంది కథ అంటే, జైలు పోయి వచ్చిన వాళ్ళందరూ సీఎం అయ్యారు బై. వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైలు పోయి వచ్చిండు సీఎం అయిండు, రేవంత్ రెడ్డి జైలు పోయి వచ్చిండు సీఎం అయిండు, చాలా మంది నేతలు కూడా చూడరు జైలు వేర్రు సీఎం అయ్యారు. సో మరి తెలంగాణలో కవిత సీఎం అవుతుందేమో ఎవరు తెలుసు. ఎందుకంటే జైలు వేసిన వాళ్ళందరూ కూడా. ఇంకొకటి ఏంటంటే న్యాయస్థానాలు అంటే జైళ్ళకు వెళ్ళినంత మాత్రాన వాళ్ళు దోషులు లంగలు దొంగలు కాదు. జైళ్లల్లో మీ అందరికీ తెలుసుకోవచ్చు, వికే సింగ్ సార్ అనుకుంటా, జైళ్ల శాఖ డీజీగా ఉన్నప్పుడు తాను గతంలో ఒక ప్రకటన చేసిరు, నిజాయితీవంతులు చాలా మంది కూడా జైళ్లల్లో వారి జీవితాలు మగ్గిపోతున్నాయంటూ తాను రిటైర్డ్ అయిన తర్వాత కన్నీళ్లతోని చెప్పిండు. అది అంటే తాను పూర్తి స్థాయిలో కూడా ఆ జైళ్ల శాఖ డీజీగా ఉన్నప్పుడు వికే సింగ్ అనుకుంటా బహుశా సార్ పేరు, ఆయన డైరెక్ట్గానే ప్రకటన చేసిండు. అంటే జైళ్లల్లో ఉన్న వాళ్ళందరూ దొంగలని కాదు, అట్లని నిర్దోషులు కాదు, న్యాయస్థానానికి సంబంధించి కొంతమంది అకారణంగా కూడా జైల్లోనే ఉండిపోతున్నారు అనే